చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము లాక్కొచ్చిన చెరువు రెండు ఎకరాల చెరువు ఇది. ఈ చెరువుకి అయితే మేమైతే తమ్మండూరు వచ్చాం. ఈ చేప కూడా తక్కువ అవుతుంది, ముందు లాగేసిన చెరువు. ఇప్పుడు ఎండగడ తక్కువ కోసం రైతు అయితే మళ్ళీ లాగేస్తాడు. ఇప్పుడు మేము వాటైతే దగ్గర లాక్కొచ్చేసాం. దగ్గర లాక్కొచ్చేసిన తర్వాత ఇది ఓ చోటకే కొట్టుకొచ్చేసాం. కొట్టుకొచ్చేసి ఇప్పుడైతే సరుకు అయితే వేస్తున్నాం. మేము లాక్కొచ్చిన చెరుకు ఐదు గంటలు అయితే అవుతుంది. ఆ వలలో దిగి ఇద్దరు వేస్తున్నారు చూడండి. గడ్డి చేప, కట్ల, బంగారు తీగ మూడు సైజులు ఇది. ఈ చెరువులో చేప. ఇప్పుడు రోడ్డు మీద బండి ఉంది, రోడ్డు మీదకి అయితే మూవ్ వేసారు. చూడండి ఫ్రెండ్స్, అయ్యి కేజీ సైజు గడ్డి చేపలు ఇవి. ఇందులో కట్ల సైజు అయితే ఐదు కేజీలు, బంగారు తీగ అయితే రెండు కేజీలు. ఇప్పుడు అది నేను పట్టుకుంటే బంగారు తీగ రెండు కేజీలు ఉంటుంది అది. దీని తర్వాత మళ్ళీ మీకు కట్ల చూపిస్తాను. కట్ల సైజు అయితే ఐదు కేజీలు. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చేప విజయవాడ మార్కెట్కి అయితే వెళ్తుంది ఇప్పుడు ఇది.